హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా సర్పంచ్ ర్యాకల సంతోష శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహించారు. తెల్లవారుజామున నుంచే మహిళలు ఉత్సాహంగా పాల్గొని రంగురంగుల ముగ్గులతో మైదానాన్ని అలంకరించారు. నేటి తరానికి మన పండుగల ప్రాముఖ్యతను తెలియజేయడానికే ఈ పోటీలు నిర్వహించినట్లు సర్పంచ్ తెలిపారు. ముఖ్య అతిథులుగా హాజరైన పాత్రికేయులు విజేతలను ఎంపిక చేసి బహుమతులను ప్రదానం చేశారు. విజేతలకే కాకుండా ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి మహిళను సర్పంచ్ ర్యాకల సంతోష శ్రీనివాస్ శాల్వాతో సన్మానించి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుగా మా తాజ్పూర్ గ్రామ ప్రజలకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరియు మా గ్రామ ప్రజలకు, సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, కమిటీ సభ్యులకు, గ్రామ సెక్రటరీ గారికి, పాలకవర్గ సభ్యులకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మా తాజ్పూర్ గ్రామంలో ఈరోజు ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం నుండి ఇది రెండో సంవత్సరం ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా తాజ్పూర్ గ్రామంలో ముగ్గుల పోటీ సందర్భంగా అనేక మంది మహిళలు, అక్క చెల్లెళ్ళు, చాలా మంది, సుమారు 100 మంది ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి మహిళలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, మూడు బహుమతులు అందజేయడం జరిగింది. అందులో భాగంగా ముగ్గురికి మూడు బహుమతులు కాకుండా ఏదైతే పాల్గొన్న వారికి ప్రతి ఒక్కరికి గిఫ్ట్ రూపంలో సన్మాన కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి సన్మానించడం జరిగింది. ఎందుకంటే పాల్గొనడం అనేది ముఖ్యం. ఏదే కానీ పోరాటం అనేది ఎప్పుడైనా కానీ పోరాటం చేయాలి. పోరాటంలో గెలుపొందిన వారు అనేది, గెలుపొందిన వాళ్ళకు బహుమతులు వస్తాయి. కానీ పోరాటం చేసే వారు కూడా రావడం అనేది చాలా గొప్ప విషయం. అందుకు భాగంగా మనం ఈ రోజు మా తాజ్పూర్ గ్రామంలో ప్రతి ఒక్క అక్క చెల్లెలు అందరూ పోరాటం చేసిరు. పోరాటం చేసి గెలుపొందిన వారు ముగ్గురు గెలుపొందిన, గెలుపొందిన వారికి కూడా వాళ్ళ బహుమతులు ఇవ్వగా, గెలుపొందని వారికి కూడా మేము వాళ్ళకు బహుమతులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇంకా మరలా మరలా వాళ్ళకు ప్రోత్సహించాలి. ఎప్పుడైనా ఒక ఆటను కానీ, ఒక ఏదైతే ఒక రన్నింగ్ కానీ, ఇంకా ఏదైనా కానీ, ఎగ్గైనా క్రీడలు కానీ, ఏదైనా కానీ పోరాటం అనేది ముఖ్యం. ఎప్పుడైనా మొత్తం ఒక వాళ్ళు పాల్గొనడం జరగడం వల్ల ఈ రోజు ఇంతమంది జనాభా వచ్చింది, ఒక పండుగ వాతావరణం కనుగొన్నది, ఈ పండుగ వాతావరణం వచ్చింది. అందుకు మా గ్రామ ప్రజలకు నేను వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి ఏదైతే ఆంధ్రలో అక్కడక్కడ అని చెప్పుకొని మనం ఆంధ్ర పోయి కోడి పందాలకు అటు మనం తిరుగుతూ ఉంటాం. అది కాదు ముఖ్యం. సంక్రాంతి మనం కూడా మనము మన తెలుగు రాష్ట్రాలు రెండిట్లకు సంబంధించిన సంక్రాంతి పండుగ కాబట్టి మన తెలంగాణలో కూడా సంక్రాంతి అనేది చాలా గొప్పగా చేసుకోవడం అనేది గత 4-5 సంవత్సరాల నుండి రావడం జరుగుతుంది. అదే పండుగ వాతావరణం మా తాజ్పూర్ గ్రామంలో కూడా ఉండాలనే ఉద్దేశంతో మేమందరం ఈ రోజు ఈ యొక్క ఏదైతే ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు సహకరించినటువంటి మా సర్పంచ్ గారికి మరియు ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలే కానీ ఏదైనా కానీ మనకు చెప్పడం జరిగిందంటే మా తాజ్పూర్ గ్రామంలో ఇట్లా పిలుపునిస్తే చాలు వచ్చి మా గ్రామ ప్రజలు కానీ, మా అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ ముందుంచి తోడ్పాటుతోటి ఈ రోజు ఏదైనా కానీ ఏ రోజైనా కానీ ఒక కార్యక్రమంలో ముందుంటారు. మండలంలోనే ఒక తాజ్పూర్ అంటే ఒక గొప్ప ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది ఒక రాష్ట్రంలోనే మంచి గొప్ప పేరు తీసుకొచ్చే బాధ్యత మా అందరిపైన ఉందని ఈ సంక్రాంతి రోజు నేను తెలియపరచడం జరుగుతుంది. అందుకు గ్రామ ప్రజలు కానీ, పాలకవర్గ సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ మాకు చేదోడు వాడుగా వండుకుంటూ మాకు సహకరించాలని కోరుతూ ఉన్నాము. ఎందుకంటే సహకారం అనేది ఎప్పుడైనా గొప్ప విషయం. ఎందుకంటే సరే డబ్బులు పెడుతూ ఉండొచ్చు కానీ అసలు అది విషయం దానికి ఒక విలువ అనేది ఉండాలి. విలువ అనేది ఉండాలంటే మీరు అందరూ ప్రోత్సాహం కావాలి. మీ ప్రోత్సాహం అనేది మా బలము. అందుకనే ఆ ప్రోత్సాహం ఎల్లవేళలా మీ ప్రోత్సాహం ఉంటేనే మేము ముందుకు సాగగలుగుతాం. కాబట్టి మన గ్రామంలో కూడా మంచి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఏ మనసులో కూడా ఏమన్నా మనసు చొచ్చుకోకుండా ఇబ్బంది పడకుండా అందరూ కలిసిమెలిసిగా ఉండి ఈ 5 సంవత్సరాల కాలంలో ఇంకో 5 సంవత్సరాలు కొనేలా మనం చేసుకోవాలి. అంతేగాని ఎప్పుడే కానీ మనం ఏది ద్వేషాలకు కానీ, పట్టింపులకు కానీ, పంతాలకు కానీ మనం పోకూడదు. అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా, ఒక కుటుంబీకులుగా గ్రామం మొత్తం మనం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా తాజ్పూర్ గ్రామ ప్రజలకే కాకుండా భువనగిరి పట్టణ పరిసర ప్రాంతాలకు నేను ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు. నా పేరు ర్యాకల శ్రీనివాస్, తాజ్పూర్ గ్రామం, బీఆర్ఎస్ జిల్లా నాయకులు, యాదాద్రి భువనగిరి జిల్లా.
ఇప్పుడు ఈ మొదటి సంవత్సరం కాబట్టి ఇలానే ఉంటది. ఏదో 5 సంవత్సరాలే ఉంటది అని అనుకోకండి. నేను ఉన్నంత వరకు ఉంటది, ఏం ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. పార్టీలు అనేవి ఉంటూనే ఉంటాయి, ఎలక్షన్లు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఓటమి గెలుపు అనేది సహజము. అది అందులో భాగంగా ఓడిపోతేనేమో చేస్తాము, ఓడిపోతే చేయమనేది ఉద్దేశం కాదు. నేను ఉన్నంత వరకు ఈ ఆటల పోటీలు కానీ ఇలాంటివి కానీ మీ ప్రోత్సాహము, మీరు ఏ విధంగా నాకు సహకరిస్తారో ఆ విధంగా నేను ప్రోత్సహించే వాడిని మీ అందరి తరఫున నేను తెలియజేస్తున్నాను. అందుకు మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ముందుగా మీడియా మిత్రులు నేను చెప్పగానే వచ్చినందుకు పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోలీసు మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ్రామాల అక్కలకు, అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, అందరికీ, యువకులకు, మాజీ వార్డు సభ్యులకు, మాజీ సర్పంచులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు సాగాల్సిందిగా రామకృష్ణ గారికి తెలియజేస్తున్నాను.
మొన్ననే ఎలక్షన్లో కూడా కొంచెం సారీస్ అందరికి వచ్చినాయి కాబట్టి ఏదో ఒక గిఫ్ట్ రూపంలో మేము ఇవ్వాలని కోరుకున్నాం. నెక్స్ట్ టైం మంచిగా ఇక్కడ టెంట్ ఆవరణ, మంచి కార్యక్రమాలు, మంచి చైర్స్, ఒక రోజు రెండు రోజులు కాకుండా 3 రోజులు ప్రోగ్రామ్స్ పెట్టే విధంగా చేస్తాను. ఎందుకంటే ఒక రోజు ముగ్గులు, ఒక రోజు జనరల్గా ఆడుకునే క్రికెట్ కానీ ఏదైనా ఆటల పోటీలు కానీ ముత్యాలు.